ఒక మూడు లక్షలలో ఒక షెడ్ అనేది మనం ఎట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి చెప్దాం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఒక twenty four animals capacity shed ఇది చూసుకోవచ్చు. మనకు మెయిన్లీ ఫస్ట్ అయితే మనము పోల్స్ ఇంకా రేకులు అయితే కట్టుకోవాలి. పోల్స్కి రేకులకు మనకైతే ఒక వన్ ట్వంటీ అయినాయి, అంటే లక్ష ఇరవై వేలు అయినాయి. ఇంకా దానికి కట్టడానికి మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అయినాయి, వన్ ఫార్టీ. ఇంకొకటి గాలి కట్టడానికి, ఓన్లీ గాలి కట్టడానికి ఒక ఎయిట్ థౌజండ్. ఇంకా మనకు మేసరీలకు వాళ్ళకి ఇలా కలిపి మనకు ఒక ట్వంటీ థౌజండ్ అయినాయి. ఇది ఓన్లీ గాలి కట్టడానికి. ఇది మనకు ఎంత one forty plus twenty one sixty. ఇంకొకటి మనకు బెడ్ వేయాలి. ఇప్పుడు ఒక బెడ్ వేసుకుంటే మన షెడ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓన్లీ బెడ్ మెటీరియల్కి మనకు మన ఎక్స్పెక్టేషన్ అయితే ఒక one to one lakh to one lakh twenty thousand something change వస్తుంది మన క్యాల్కులేషన్ ప్రకారంగా. అది ఎంత అవుతుంది మనం ఇంకో వీడియో వేసి చెప్తాము. వన్ ట్వంటీ దానికి అంటే మనకు one sixty plus one lakh అంటే టూ టూ సిక్స్టీ సంథింగ్ ఏమో అవుతుంది. ఇంకొకటి అది ఇది బెడ్ వేస్తున్నప్పుడు మనం మేస్తరీలకు ఒకటి thirty to thirty five thousand change అవుతుంది మనం క్యాల్కు మన క్యాల్కులేషన్ ప్రకారంగా. అది ఎంత అవుతుందో మనం ఇంకో వీడియో అలా చెప్దాము. చూసుకోవచ్చు. ఇది twenty four animals capacity shed. ఇది ఇది మనము ఫోర్ ఫీట్స్ ఏమో అనిమల్ టు అనిమల్ వద్దుకున్నాం, ఎందుకంటే ఎంత పెద్ద యానిమల్ ఉన్నా మనకు కంఫర్టబుల్గా వచ్చేస్తుంది. ఇంకొకటి ఇది గాలి ఎంత జాగా ఇడవాలి చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఇదైతే మనం ఒక టూ ఫీట్స్ ఒక నాలుగు ఇంచ్ తక్కువ ఇడుచుకున్నాం. ఇది చూసుకోవచ్చు. త్రీ ల్యాక్స్ లోపల మనం షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నాం.